హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతులకు రేపు అంటే జూలై పద్దెనిమిదో తేదీ శుక్రవారం రోజు annadata sukhibhava పథకానికి సంబంధించి ఏడు వేల రూపాయల వరకు విడుదల చేయబోతున్నారు. సో ఎవరెవరికి విడుదల చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీలోని రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న annadata sukhibhava పథకం నిధుల విడుదలపై క్లారిటీ వచ్చేసింది. annadata sukhibhava పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందించనుంది ఏపీ ప్రభుత్వం. అయితే annadata sukhibhava తొలి విడత నిధుల విడుదలపై సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇచ్చారు. పీఎం కిసాన్ యోజన నిధులతో కలిపి annadata sukhibhava పథకం డబ్బులు విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. అంటే annadata sukhibhava మొదటి విడత ఐదు వేల రూపాయలు, అలాగే పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలతో కలిపి ఏడు వేల రూపాయలు ఖాతాల్లో విడుదల చేస్తారు. పీఎం కిసాన్ యోజన డబ్బులు విడుదల చేసిన రోజే annadata sukhibhava పథకం డబ్బులు కూడా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామన్నారు. సో మీరు annadata sukhibhava పథకానికి అర్హులా కాదని తెలుసుకోవాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళి annadata sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. సో అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతుకు ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయల వరకు ఖాతాల్లో జమ అవుతాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందో అప్పుడే annadata sukhibhava విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపు ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయొచ్చు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.